నా పేరు పెద్దిపోగు కోటేశ్వరరావు. నేను మాదిగ సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా సేవలు, నా కష్టం గుర్తించి జగనన్న నాకు ఆంధ్రప్రదేశ్ లేబర్ బోర్డు నెంబర్గా నాకు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, మందా కృష్ణ గారు మాదిగలకి ఏ పార్టీలైతే మోసం చేస్తాయో వాటికి కొంగు గాయటమే ఆయన నైజం. దానికి ఉదాహరణ, అప్పుడు బీజేపీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో అది వాజ్పేయి తోటి ఈయన మాట్లాడినట్టయితే చంద్రబాబు నాయుడు మందాకృష్ణ ఒత్తిడి చేసినట్టయితే అయ్యేది వర్గీకరణ. అప్పుడు అటు మందాకృష్ణకి ఇష్టం లేదు, ఇటు చంద్రబాబు నాయుడికి మాదిగలకు చేయటం ఇష్టం లేదు. ఎందుకంటే ఇక నా మాదిగలకు వర్గీకరణ అయితే ఆయనతో పని ఉండదు మాదిగలు కానీ ఆలోచనతోటి మందాకృష్ణది. అదేవిధంగా ఆ రోజు వెంకయ్య నాయుడు కాళ్ళ మీద పడ్డాడు. వాళ్ళు వంద రోజులు మా బీజేపీ వచ్చిన వంద రోజులకి మేము వర్గీకరణ చేస్తామన్నారు. వంద రోజులు పోయింది, వాళ్ళు రెండుసార్లు అధికారంలోకి వచ్చారు, శూన్యం. ఈ కురుక్షేత్రం అని మాదిగలు ఇక్కడ పెడితే గుంటూరులో మాదిగ యువతనంతా అరాచకం చేసి కేసులు పెట్టి గందరగోళం చేసిన చంద్రబాబు నాయుడికి ఈరోజు నువ్వు మద్దతిస్తూ అందరూ మాదిగలంతా ఈ కోటాలకి గోటాలకి ఉండారు అని చెప్పడం ఎంత దుర్మార్గం అంటే, అయ్యా మందాకృష్ణ గారు, నువ్వు ఉద్యమం స్టార్ట్ చేసిన కాడి నుంచి అక్కడ బీజేపీ కిషన్ రెడ్డి తోటి, ఇక్కడ చంద్రబాబు నాయుడు తోటి వాళ్ళ సంఖ్యలో నువ్వు వాళ్ళు ఏం చేస్తే చేశారు, కానీ మాదిగల కోసం, మాదిగల ప్రయోజనాల కోసం నువ్వు ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవని నేను ఈ సందర్భంగా అంటున్నా. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి యాంటీగా ఉద్యమం చేయటమే నీ యొక్క ప్యాకేజీ ఉద్దేశమని అందరూ మాదిగలందరూ తెలుసుకున్నారు. గుర్తించండి, మీ పార్టీలు మీ పార్టీలు అధికారంలో రావటానికి, ఇక్కడ కులాలు బాగుపడటానికి ఎవడు శ్రమ చేస్తున్నాడా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని సజ్జల వీసారెడ్డి సుబ్బారెడ్డి గుర్తించారు, వీళ్ళందరూ గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారే ఇది గుర్తించాలి నా కష్టాన్ని. అందుకని అయ్యా రెండు వేల ఇరవై నాలుగుకి మన పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ఓట్లు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ డలార్లు బ్రోకర్లు మాటలు ఆహో ఓహో ఏహో ఓహో నమ్మకాకండి. ఇవన్నీ కోటాలు గోటాలన్నీ జనాన్ని నమ్మే పరిస్థితిలో లేవు. జనం నమ్మరు, ఎవరిని నమ్మరంటే నమ్మరు. కనుక మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు గుర్తించాలి. ఎవడు కుల సంఘాలు కులం కోసం కష్టపడుతున్నాడా, పార్టీకి నాలుగు ఓట్లు వేపిస్తున్నాడా, పార్టీ కులం కోసం పార్టీ కోసం కష్టపడుతున్నాడా, ఎవడు డలారెత్తం వచ్చి నా దగ్గర పదవుల మంది అన్యాయం చేస్తున్నారని గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని రెండు వేల ఇరవై నాలుగులో మన పార్టీ అధికారంలో రావడానికి నా వంతు నేను కష్టపడుతున్నానయ్యా, నా కష్టాన్ని గుర్తించి ఇప్పుడు నేను సూటిగా చెప్తున్నాను. ఈరోజు ఆయన్ని తీసుకొచ్చి ఆ మేరుగు నాగార్జున ఏమూరు ఆయన తీసుకొచ్చి సంతనూతలు పడేశారు. కొండేపి ఆడ కుక్కను పెట్టిన వైసీపీ గెలిచిందైతే ఈ దుర్మార్గుడైన సురేష్ గారు అక్కడ చెల్లక కొండేపి వచ్చాడు. కొండేపులో చెల్లుతాడా? కనుక అయ్యా మీరు దీన్ని ఆలోచించండి. మీరు చేసిన నిర్ణయం మంచిదే, ఎస్సీలు దళితులను చేశారు, దీన్ని కూడా ఆలోచించి మీరు కష్టపడే వాళ్ళని గుర్తించి మీరు న్యాయం చేయమని ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు గారు ముఖ్యమంత్రి కావాలని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మా పేదరికం నిర్గమమైద్ది. ఈ దుర్మార్గ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లు ఈ ఈ బీజేపీలు వస్తే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్యాయం జరిగింది. అందుకని నేను ఈ సందర్భంగా మా మాదిగలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఆలోచించండి అయ్యా, మన పేదరికం జగన్మోహన్ రెడ్డి అయితేనే బాగుపడింది. ఇంకెవడన్నా వస్తే యాభై సంవత్సరాలు జగన్ వారిని మనం చేతులు జార విడుచుకుంటే ఇంకెవడన్నా అయితే యాభై సంవత్సరాలు ఎనికిపోయిద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.